దాసుని కలిసి జ్యోత్స్న తన కూతురు కాదనే నిజం తెలుసుకుని ఆస్తి మొత్తం దీపా శౌర్యకు రాసేసిన దశరథ్. షాక్లో జ్యోత్స్న. ఎందుకు దశరథ్ ఇప్పుడు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? మరి జ్యోత్స్నకు ఎలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద జ్యోత్స్న నిశ్చితార్థమైతే కార్తీక్ చాలా ప్లాన్డ్ గా ఆపేశాడు. ఒక రకంగా దాసుని హైలైట్ చేసేశాడు. దాసు లేకపోతే తన కూతురు జీవితం నాశనం అయిపోతుంది, తన మనవరాల జీవితం నాశనం అయిపోయేది అనే విషయాన్ని అటు సుమిత్రకు ఇటు శివనారాయణకు అర్థమయ్యేలా చేశాడు. ఇక దశరథ్ అయితే దాసు తిరిగి వచ్చేశాడు కాబట్టి అసలు జ్యోత్స్న దాసుని ఎందుకు కొట్టిందనే విషయం తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక దాసు తోటి నేను నిన్ను కలుస్తాను సాయంత్రం వచ్చి అని చెప్పి చెప్తాడు. అలాగే అన్నయ్య అంటాడు దాస్ అయితే.
ఇక అలా దశరథ్ చెప్పిన మాటలతో దాసు సరే అనేసి ఇక అన్నయ్య కోసం అన్నట్టుగా ఈ నిశ్చితార్థం గొడవంతా అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తూ ఉండగా దశరథ్ నిశ్చితార్థం దగ్గర జరిగినటువంటి గొడవనంతా కూడా చాలా బాధగా తలుచుకుంటాడు. ఎందుకంటే ఈలోపు సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోవటం, సుమిత్రని డాక్టర్ వచ్చి చూడడం ఇదంతా అయిపోయాక ఇక దశరథ్ దాసు దగ్గరికి బయలుదేరతాడు. దాసు అయితే ఎప్పుడెప్పుడు దశరథ్ వస్తాడా, తను ఇప్పటి వరకు దాచుకున్న నిజాన్ని ఎప్పుడెప్పుడు బయట పెడదామా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఈలోపు కార్తీక్ దాస్ దగ్గరకు వచ్చి, మామయ్య ఇక చెప్పేయడమే కరెక్ట్ అంటావా అంటే, అంతేరా, ఎవరో ఒక్కరికైనా నిజం తెలియాలి. ఎందుకంటే ఏ రోజు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా నిజం తెలియటమే మంచిది అని చెప్పని అంటాడు దాసు. సరే, పెద్దవాడిగా నువ్వెందుకు చెప్పావో నీ మాట వినడం కూడా కరెక్టే, సరే అయితే నువ్వే చెప్పు, నేనైతే ఇక్కడ ఉండను అనగానే, ఏ ఎందుకుండవు, ఉండాలి, నీకు కూడా ఈ విషయం తెలుసని చెప్పి మా అన్నయ్యకి తెలియాలి, అప్పుడే ఇంకా బలంగా ఉంటుంది అని చెప్పి అంటాడు దాసు. ఈలోపు దశరథ్ రానే వస్తాడు. ఇక అలా వస్తున్నటువంటి దశరథ్ని చూసిన దాసు, అన్నయ్య వస్తున్నాడ్రా అని చెప్పని అంటాడు. నాకు భయంగా ఉంది మావయ్య, మావయ్య ఎలా రియాక్ట్ అవుతాడోనని చాలా టెన్షన్గా ఉంది అంటే, మా అన్నయ్య ఆలోచన లేని మనిషి కాదు, అంతేకాకుండా జ్యోత్స్న నన్ను కొట్టడం మా అన్నయ్య చూశాడు, మా అన్నయ్యకి జ్యోత్స్న మీద డౌట్ వచ్చింది కూడా, నన్ను చాలాసార్లు ఆ విషయం గురించి అడగడానికి ప్రయత్నించాడు, కాకపోతే నాకు మతి సరిగ్గా లేకపోవటం వల్ల నేను ఆయనకి చెప్పలేదు అంటే, అదే ఆ విషయం నాకు తెలుసు మావయ్య, మావయ్య నాతో చెప్పాడు అనగానే ఇప్పుడు ఆ విషయం గురించి కూడా నేను ప్రస్తావించదలుచుకున్నానంటాడు. అలా మొత్తం మీద దశరథ్ రావటంతోటే, ఏంటి దాసు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు అంటే, కాశీకి వెళ్ళానన్నయ్య, మా నా కొడుక్కి కాశీ అని పేరు పెట్టాను కదా, వాడు బావుండాలని, వాడికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను కాశీకి వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని ఆయనకు నా కొడుకు గురిని జాగ్రత్తగా చూడమని, నా కూతుర్ని జాగ్రత్తగా చూడమని చెప్పొచ్చాను అంటాడు. కూతురా? కూతురెవరు దాసు అని అంటే, నాకొక కూతురు కూడా ఉందన్నయ్య, మీకెవ్వరికీ తెలీదు అని చెప్పని అంటాడు.
ఏం మాట్లాడుతున్నావు దాసు, నీకు కూతురుండడమేంటి, అది మాకు తెలియకపోవడమేంటి అని చెప్పని అంటాడు దశరథ్. అవునన్నయ్య, మీకెవ్వరికీ తెలీదు, నా నీకు నీకు కూతురు పుట్టిన రోజునే నాకు కూడా ఒక కూతురు పుట్టిందన్నయ్య అని చెప్పని అంటాడు. అవునా, మరి ఆ కూతురేమైంది అసలు నీకు? ఆ ఆ రోజున నీ కూతురు చనిపోయిందని చెప్పి పిన్ని చెప్పింది అనగానే, చనిపోయిన నీ కూతురు బావుండాలని చెప్పి నువ్వు కోరుకోవటమేంటి దాసు, నాకు అర్థం కాలేదు అంటే, నా కూతురు చనిపోలేదన్నయ్య, కేవలం మా అమ్మ అలా పుట్టించిందంతే. నా కూతురు భేషుగ్గా బ్రతికే ఉంది, సంతోషంగా ఉంది, ఇంకా చెప్పాలంటే అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ సుఖంగా బ్రతుకుతోంది అని చెప్పని అంటే, అదేంటి నాకు అర్థం కావట్లేదు అని అంటూ దశరథ్, మరి నీ కూతురు చనిపోయిందని చెప్పి మా పిన్ని ఎందుకంది అంటే, చంపేయాలనుకున్నది నీ కూతుర్ని కాబట్టి. అక్కడ చనిపోయిందని నా కూతురి గురించి చెప్పి నా కూతుర్ని నీ స్థానంలో పడుకోబెట్టింది మా అమ్మ అనగానే అర్థం కాని పరిస్థితుల్లో దశరథ్ ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, అవునన్నయ్య, నీ కూతురు స్థానంలో నా కూతుర్ని తీసుకొచ్చి పడుకోబెట్టి నీ కూతుర్ని నడి రోడ్డు పాలు చేసింది మాయమ్మ, నడి రోడ్డులో వదిలేసింది. ఒక రకంగా చంపేయాలనుకుంది. కాని ఏ భగవంతుడో అడ్డుపడి వాడి మనస్సు మార్చి సైదులుగాడు ఆ బిడ్డను తీసుకొచ్చి బస్టాండ్లో పడేసేలా చేశాడు. అక్కడి నుంచి కుబేర్ ఆ బిడ్డను తీసుకెళ్లి తన కన్న బిడ్డలా పెంచాడు. అలా పెంచిన కుబేర్ చనిపోవటంతో దీప బ్రతుకు అనాథైపోయింది అనగానే, దీప బ్రతుకు అనాథైపోయింది మరి అంటే నువ్వు చెప్తోంది దీప గురించి, నా బిడ్డ అంటే నా కన్న కూతురు దీపనా అని అంటాడు దశరథ్. అదే కదా అన్నయ్య చెప్తున్నాను, నీ కన్న కూతురు దీప, నేను కన్న కూతురు జ్యోత్స్న. జ్యోత్స్నను తీసుకొచ్చి వదిన పురిట్లో పడు పొత్తిళ్లలో పడుకోబెట్టి నా బిడ్డను తీసుకొచ్చి నీ నీ బిడ్డగా పెట్టి నీ బిడ్డను తీసుకెళ్లి నడి రోడ్డు మీద పడేసింది మా అమ్మ. చంపేయాలనుకున్నా కూడా ఆ భగవంతుడు కాపాడాడు. కాని చూసావా అన్నయ్య, విధి ఎంత విచిత్రమైందో, చివరాఖరికి దీపను మళ్లీ తిరిగి మీ దగ్గరికే తీసుకొచ్చాడు అని అనేసరికి దశరథ్ చాలా సంతోషపడిపోతాడు. ఎలాంటి కూతురు నాకు ఉండాలనుకున్నానో అలా అలాగే పెరిగింది నా బిడ్డ. ఇలాంటి కూతురు ఎవ్వరికీ ఉండకూడదని చెప్పి జ్యోత్స్న గురించి ఎప్పుడూ అనుకుంటారు. అందుకే తను నా బిడ్డ కాదని తెలిసి చాలా సంతోషంగా ఉంది అని అంటూ, కాని నీ కూతురు నిన్నే చంపాలనుకుందేంట్రా అంటాడు. అవునన్నయ్య, తనకి తను నా కూతురనే విషయం తెలుసు, దీపే నీ కూతురనే విషయమూ తెలుసు. అందుకే నన్ను చంపేస్తే ఆ నిజం అక్కడితో సమాధైపోతుందని చెప్పి అనుకుంది. కాని అనుకోకుండా నీ కంట్లో పడింది. ఏ మహానుభావుడు నన్ను కాపాడాడు కాబట్టి సరిపోయింది అనగానే, నిన్ను కాపాడుకున్నది నేనేరా. ఆ రోజు జ్యోత్స్న నిన్ను కొట్టడం చూసి నిన్ను కారులో వేసుకుని ఎక్కడికో వెళ్లిపోతుంటే నేను వెనకాలే వెళ్ళాను. అలా వెళ్లిన నేను నిన్ను జ్యోత్స్న చంపాలనుకోవడం చూసి అక్కడ కాపాడుకుని నా ఫ్రెండ్ దగ్గర నీకు ట్రీట్మెంట్ ఇప్పించాను అని చెప్పటంతో ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఏంటన్నయ్య నువ్వు చెప్తోంది? కార్తీక్ అంటే అవును మామయ్య, అది మామయ్య చెప్తేనే బాగుంటుందని నేను నీకు ఈ విషయం గురించి చెప్పలేదు అని అనగానే ఇక దశరథ్, నేనిప్పుడు తీసుకోవాల్సిన నిర్ణయాలు కొన్నున్నాయి, అవి నేను ఖచ్చితంగా అమలు చేస్తాను, కార్తీక్ నాతోరా అని చెప్పి కార్తీక్ని తీసుకుని లాయర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత లాయర్తో మాట్లాడి ఈ విషయం చాలా గోప్యంగా ఉండాలి, ఎవరికి తెలియకూడదు అని చెప్పి చెప్పి ఇక దశరథ్ అయితే తన తండ్రి తన పేరుతో రాసినటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా తన తదనంతరం జ్యోత్స్న సారీ దీప పేరుకి వచ్చేలాగా రాసిస్తాడు. పేరు మెన్షన్ చేస్తూ నా మనవరాలు అని చెప్పి శివనారాయణ అన్న మాటల్ని తీసేసి నా పుత్రిక అంటూ దీప గురించి ప్రత్యేకంగా రాసి, దీపే నా కూతురు అనే విషయాన్ని కూడా రాసి అలా మెన్షన్ చేస్తూ ఆస్తి మొత్తాన్ని దీపకు ఇంకా శౌర్యకు రాసేస్తాడు. ఇక దశరథ్ అయితే ఒక్కసారిగా ఈ విషయం జ్యోత్స్నకు తెలుస్తుంది లాయర్ అసిస్టెంట్ ద్వారా. దశరథ్ దగ్గరికి వచ్చి, డాడ్ ఏంటి మీరు చేసిన పని అని అడుగుతుంది. ఏం చేశాను అంటాడు. మీరేంటి ఆస్తి మొత్తం దీపకు దీప కూతురికి రాశారట అని అంటే, ఇది కాన్ఫిడెన్షియల్ గా ఉండాలి అన్నానే, నీ దాకా ఎలా వచ్చింది అని అంటూ ఉంటే, అది నేను తెలుసుకున్నాను డాడ్ అని అంటుంది. తప్పే ఉంది, నాకు రాయాలనిపించింది రాసేశాను. నా బిడ్డవైన నీ జీవితాన్ని కాపాడింది దీపే కదా. దీప ఈ నిస్తార్థం జరక్కముందే ఇది జరగదు అని మీ అమ్మకు చెప్పేసిందట అని చెప్పానంటే, అందుకోసం ఆస్తి మొత్తం తనకు రాయటమేంటి అనగానే, ఎప్పటికైనా తనకు వెళ్లాల్సిందేగా జ్యోత్స్న, ఉన్నంతకాలం నువ్వు అనుభవించటమేగా అంటాడు. ఏం మాట్లాడుతున్నారు డాడ్ అంటే, వాస్తవం, నిజం, నువ్వు జీర్ణించుకోలేని నిజం అని చెప్పని అంటాడు దశరథ్. అంటే అంటూ ఉంటే, జ్యోత్స్న నువ్వు నా కూతురువి కాదనే విషయం నాకు తెలుసు, దీపే నా కూతురనే విషయం నాకు తెలుసు, దీప ఈ ఇంటి వారసురాలనే విషయం నీకు తెలుసని కూడా నాకు తెలుసు, అందుకే నువ్వు దీపని శౌర్యని చంపాలనుకున్నావని కూడా తెలుసు. అందుకే ఏ ఎవరైతే ఇంటికి నిజమైన వారసురాలో వాళ్లకే చెందేలా వీలునామా రాసేశాను, దీంట్లో తప్పేమీ లేదే అంటాడు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.